ఓసారి చూడండి అంతే అంటూ ఆత్మీయంగా పలకరిస్తున్న దృశ్య శ్రవణ పఠన వాట్సాప్ సంచిక ప్రసన్న భారతి వీక్షకులందరికీ మీ తుర్లపాటి నాగభూషణరావు నమస్కారం. మంచి పాట మనసులోని మాట కార్యక్రమంలో భాగంగా ఈ సంచిక కోసం నేను ఎంచుకున్న పాట ఇదిగో ఇదేనండి.
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడే తానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడే తానా, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలందరో మండుటెండలో మాడిపోతే, నిన్ను మించిన కన్నెలందరో మండుటెండలో మాడిపోతే, వారి బుగ్గల నిగ్గు నీకు వచ్చి చేరెను తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడే తానా, నిలిచి విను నీ బడాయి చాలు, తెలుసుకోయి నిజా నిజాలు.
పల్లవి విన్నారు కదా. చరణాల్లోకి వెళ్లే ముందు ఈ పాట నేపథ్యం గురించి, సినిమా విశేషాల గురించి కొన్ని మాటలు చెప్తాను. కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడిదానా అంటూ రచయిత ఈ పాటని సందేశాత్మక గీతంగా మలిచారు. ఈ పాట చివరి వరకు విన్నప్పుడు సోషలిజం దిశగా ధనికులను కూడా మరల్చే ప్రయత్నం స్పష్టంగా కనపడుతుంది. ఈ పాట పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన తోడికోడలు చిత్రంలోనిదండి. అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్పై విడుదలైంది. నిర్మాత దుక్కిపాటి మధుసూదన్ రావు, దర్శకత్వం ఆదుర్తి సుబ్బారావు. వీరమాచనేని మధుసూదన్ రావు సహాయ దర్శకునిగా ఉన్నారు. సంగీతం మాస్టర్ వేణు. తోడికోడళ్ల మధ్య సంబంధాలు, అపోహలు, అనర్థాలు వంటి ఉమ్మడి కుటుంబ అంశాల చుట్టూ ఈ కథ సాగుతుంటుంది. బెంగాలీ రచయిత శరత్చంద్ర చటర్జీ రాసిన నవల నిష్కృతి ఆధారంగా ఈ సినిమా కథను తెలుగువారికి నచ్చేటట్లు మలవడంలోనే సినిమా సక్సెస్కి బీజం పడింది. పైగా ఈ కథలోని సన్నివేశాలకు తగ్గట్టుగా మాటలు రాసే బాధ్యతను ఆత్రేయ తీసుకోవడంతో నిర్మాత దర్శకుని పని సులువైంది. ఈ సినిమాకు సంబంధించినంత వరకు ఆత్రేయ భావజాలం గురించిన ఆసక్తికరమైన విశేషం తర్వాత చెప్తానండి. తోడికోడళ్ల సినిమా కథ మూడు జంటల మధ్య నడుస్తుంటుంది. పెద్ద జంట ఎస్వి రంగారావు, కన్నాంబ. రెండవ జంట రేలంగి, సూర్యకాంతం. మూడవ యువ జంట అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి. జగ్గయ్య మరో ప్రధానమైనటువంటి పాత్రని పోషించారు.
పాట నేపథ్యం గురించి చెప్పాలంటే సత్యం పాత్ర పోషించిన నాగేశ్వరరావు తన చదువు కంటే కవిత్వానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాడు. ఇంటి బాధ్యత అంతా చిన్న తోడికోడలైనటువంటి సావిత్రిదే. ఇంట్లోని వారందరినీ దారికి తీసుకురావడం సావిత్రికి అప్పుడప్పుడు సవాలుగా మారుతుంటుంది. భర్త నాగేశ్వరరావు కవిత్వపు ఊహాలోకంలో విహరిస్తూ బాధ్యతలకు దూరంగా జరుగుతూ ఉంటాడు. అయితే అతనిలో సమాజంలో సమానత్వం, సమగౌరవం వంటి భావజాలాలు మెండుగానే ఉంటాయి. ఆ తరహా ఊహాలోకంలో విహరిస్తూ కలం కాగితం పట్టుకుని కవిత్వం రాయడానికి యత్నిస్తుంటాడు సత్యం. కవిత్వం అక్షర రూపం దాల్చాలి అంటే కాఫీ కప్పు, చేతిలో సిగరెట్టు తప్పకుండా ఉండాలన్నట్టుంటుంది అతగాడి తీరు. ఈ పాట నేపథ్యం కూడా అదే. సత్యం పాత్ర పోషిస్తున్న నాగేశ్వరరావు కవిత్వం రాయడానికి కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. పెన్ను కాగితాల ప్యాడ్తో కుస్తీ పడుతుంటాడు. ఆలోచనలు సరిగా రావడం లేదని తన అన్న కూతుర్ని పిలిచి కాఫీ తెమ్మంటాడు. ఆమె తన పిన్ని అయినటువంటి సావిత్రికి ఆ పని అప్పజెప్పి తుర్రుమంటుంది. ఈలోగా నాగేశ్వరరావు ఆ ఇంట్లో పెంపుడు కుక్క అయినటువంటి రూడుని పిలిచి సిగరెట్ పెట్టె తెమ్మంటే అది నేర్పుగా తీసుకొచ్చిస్తుంది. ఈ చిత్రంలో రూడ్ అనేటువంటి ఈ అల్సేషన్ డాగ్ ముఖ్యమైన పాత్రనే పోషించిందండి. చిత్రం విజయం సాధించడంలో తన వంతు వాటా తీసుకుందని అంటారు. భార్య కాఫీ తీసుకొస్తుండగా మరో పక్క కవిత్వపు అల్లిక కొనసాగుతూ ఉంటుంది. మొదటి చరణం విన్న తర్వాత ఈ పాట రాసిన రచయిత ఆత్రేయ గారి గురించి నేను చెప్తాను. అసలు ఈ పాట వినగానే చాలామంది ఇది శ్రీశ్రీ రాశారని అనుకుంటారు. ఎంతోమంది పొరపాటు పడ్డారు కూడా. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు వినండి ఈ మొదటి చరణం.
చలువరాతి మేడలోన కులుకుతావే కుర్రదాన, చలువరాతి మేడలోన కులుకుతావే కుర్రదాన, మేడగట్టిన చలువరాయి ఎలా వచ్చెనో చెప్పగలవా? కడుపు కాలే కష్ట జీవులు ఒడలు విరిచి గనులు తొలిచి, కడుపు కాలే కష్ట జీవులు ఒడలు విరిచి గనులు తొలిచి, చెమట చలువను చేర్చిరాళ్లను తీర్చినారు తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడే తానా, నిలిచి విను నీ బడాయి చాలు, తెలుసుకో నిజా నిజాలు.
గని కార్మికుల కష్టాలను గుర్తుకు తెస్తూ చలువరాయి మేడలు ఎలా వస్తాయో కవి గుర్తు చేస్తూ బడాయిపోయే మోడర్న్ అమ్మాయికి చురుకు అంటించే ప్రయత్నం ఇది.
కారులో షికారుకెళ్ళడం కాదు, సామాన్యుల కష్టసుఖాలు తెలుసుకోవాలన్న సోషలిజం భావన ప్రస్ఫుటమవుతుంది ఇప్పుడు మీరు విన్న ఈ చరణంలో. ఈ పాట రచన వినగానే ఇది శ్రీశ్రీ రాశారని అనుకుంటాం, కానీ ఇది రాసింది ఆత్రేయ గారు. ఆత్రేయ అనగానే మనసు కవి అనుకుంటాం మనం, కానీ ఆయన మొదట్లో అభ్యుదయవాది కూడా. తొలినాళ్లలో ఆయనలో కమ్యూనిజం భావాలు ప్రస్ఫుటంగా ఉండేవి. ఆయన తొలి రచనలు, నాటకాల్లో ఇవి చాలా స్పష్టంగా కనిపిస్తుండేవి. శ్రమదోపిడీ, సమానత్వం అన్న భావజాలానికి ఆ తర్వాత రచనల్లో ఆత్రేయ అంతగా ప్రాధాన్యత ఇచ్చినట్టు కనపడదు. ఇక రెండవ చరణంలో ఆత్రేయ మరో కార్మిక వర్గాన్ని ఎంచుకున్నారు. చేనేత కార్మికుల కష్టాలను గుర్తుకు తెస్తూ వారి కష్టఫలితమే నీవు కట్టుకున్న ఈ జిలుగు వెలుగుల చీరా శిల్పమంటాడు కవి. చాకిరి ఒకరిదైతే సౌఖ్యం మరొకరిదా అంటూ నిలదీస్తూ ఇకపై ఇలాంటివి సాగవని తెలుసుకో అంటూ నవ సమాజ నిర్మాణం మనందరి ధ్యేయమన్న ప్రబోధం చేస్తాడు కవి. వినండి రెండవ చరణాన్ని.
గాలిలోన తేలిపోయే చీరగట్టిన చిన్నదానా, గాలిలోన తేలిపోయే చీరగట్టిన చిన్నదానా, జిలుగు వెలుగుల చీర శిల్పం ఎలా వచ్చెనో చెప్పగలవా? చిరుగుపాతల బరువు బ్రతుకుల నేతగాళ్లే నేసినారు. చిరుగుపాతల బరువు బ్రతుకుల నేతగాళ్లే నేసినారు. చాకిరొకరిది సౌఖ్యమొకరిది సాగదింకా తెలుసుకో.
బెంగాలీ రచన ఆధారంగా ఈ సినిమా తీశారని చెప్పుకున్నాం కదా, అందుకే సినిమా చిత్రీకరణ నేపథ్యంలో ఆ వాసన గమనించవచ్చు. ముఖ్యంగా కవిగా, విద్యార్థిగా ఉండే సత్యం పాత్రలో నాగేశ్వరరావు డ్రెస్ చూస్తుంటే బెంగాలీ బాబులాగా ముచ్చటగా కనిపిస్తాడు. ఇలాంటి పాత్రలకు ఏఎన్ఆర్ కొట్టిన పిండి. అంతేకాదు, మరోపక్క పొలంలో పనిచేసే రైతు బిడ్డగా కూడా చాలా చక్కగా ఇమిడిపోయాడు నాగేశ్వరరావు తన సత్యం పాత్రలో. ఉమ్మడి కుటుంబ నేపథ్యం ఇప్పుడు కనుమరుగైనా, బంధుత్వాలు బలహీనమవుతున్నా, మానవ నైజాలు, ఈర్ష్యలు, పగలు, ప్రతీకారాలు ఉన్నంత వరకు ఈ సినిమా నిత్య నూతనంగానే అనిపిస్తూ సందేశం ఇస్తూనే ఉంటుంది. ఈ సినిమా యూట్యూబ్లో లభ్యం, ఓసారి చూడండి అంతే. సరేనండి, మరో మంచి పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ తుర్లపాటి నాగభూషణరావుకు సెలవా మరి.
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి తాన, నిలిచి విను నీ బడాయి చాలు, తెలుసుకోయి నిజా నిజాలు.